Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే వచ్చేసింది కదూ, ఐతారం ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు సండే స్పెషల్ మా బడిలో జరిగిన ఓ గమ్మత్తు విషయం. ఈ మధ్య బడి ప్రారంభమైంది కదా, కొత్త పుస్తకాలు బడికి వచ్చేసాయి. ఇక ప్రతి పిల్లవాడికి కొత్త పుస్తకాలు ఇస్తామని వరుసల్లో కూర్చోబెట్టాం. అందరి మొహాలు తలతలమని మెరుస్తున్నాయి, కళ్ళు మిలమిలా చూస్తూ ఉన్నాయి. నాకు నాకు సార్ అంటూ ముందు మాకిస్తావా మాకిస్తావా అంటూ ఒకటే లొల్లి. ఉన్నరే 36 మంది, కాకపోతే పుస్తకాలు త్వరగా తీసుకోవాలని, వాటిని తీసి వాటి వాసన చూడాలని వాళ్ళకెంతో ఆతృత. ఇస్తాం లేరా కూర్చోండి అంటూ వరుసలో కూర్చోబెట్టి రిజిస్టర్ కూడా దగ్గర పెట్టుకొని ఇవ్వడం మొదలుపెట్టాం. అయితే ఈ మధ్య కొందరు ప్రైవేట్ పిల్లలు కూడా మా బడికి వచ్చారు కదా, చాలా మంచి విషయం కదూ. అయితే మొదటగా వాళ్ళకి ఇచ్చేసేద్దాం, వాళ్ళకు ఎక్కువ నమ్మకం కలిగేలా చేద్దాం అనుకున్నాం మేము. సరే అని పిల్లలందరికీ సరే అని ప్రైవేట్ పిల్లలకు మొదట ఇచ్చేస్తూ వస్తున్నాం. అయితే ఇక్కడే ఓ తమాషా సంఘటన జరిగింది. తమాషానే కాదు, కాస్త ఆలోచింపజేసే ఓ సంఘటన జరిగింది. అచ్చు ఇలాంటి సంఘటన మీ జీవితంలో కూడా బహుశా జరిగే ఉంటుంది. ఒకసారి వినేద్దాం. 1, 2, 3, 4 తరగతులకు అందరికీ సరిపడా పుస్తకాలు వచ్చేసాయి కాబట్టి ఎలాంటి లొల్లి లేకుండా అందరికీ ఇచ్చేసాం. ఇక 5వ తరగతిలో 6 పిల్లలు ఉంటే కేవలం 4 సెట్లు మాత్రమే వచ్చాయి. అనుకున్న దాని ప్రకారం మా పాత పిల్లలు 4, కొత్త పిల్లలు 2. అయితే ఆ కొత్త పిల్లలకు మొదటగా ఇచ్చేసాం. మిగతా నలుగురిలో కాస్త తర్జన భర్జన, అయ్యో నాకు పాతవి వస్తాయేమో, నాకు పాతవి వస్తాయేమో అనుకుంటూ వాళ్ళు ఉన్నారు. సరేలే అనుకుంటూ హుషారు పిల్లల్ని పక్కన పెట్టి కాస్త కొద్దిగా చదివే వాళ్ళకి కొత్త పుస్తకాలు ఇచ్చేసాం. ఇక మిగిలిన పిల్లలు 2. ఇక వాళ్ళకేమి ఇవ్వాలి? పాత పుస్తకాలే ఉన్నాయి. వాటిని ఇస్తూ ఉంటే వాళ్ళ మొహాలు పాపం దిగాలుగా అయిపోయాయి. వాళ్ళని చూస్తేనే అర్థమైంది, మళ్ళీ గుర్తు చేస్తే ఇంకెక్కడ బాధపడతారో అని వారిని చూడకుండానే సెట్టుకు సెట్టు వాళ్ళకి ఇచ్చేసాం. కాస్త మొహాలు మాడిపోయి ఉన్నాయి. వాళ్ళు వెనక్కి తిరిగి చూడగానే మిగతా పిల్లలు కాస్త నవ్వినట్టుగా అనిపించింది వాళ్ళకి. అంతే, చాలా బాధపడిపోయారు. ఇంతలో ఓ సంఘటన జరిగింది. కొత్తగా వచ్చినటువంటి ఆ ఇద్దరు పిల్లల్లో ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ తన పుస్తకాలు తీసుకొచ్చింది. సార్, నాకు కొత్తవెందుకు, పాతవే ఇవ్వండి సార్. వీళ్ళు ఇంతకుముందు ఇదే బడిలో చదివారు కదా, పాపం వీళ్ళకి కొత్తవి ఇవ్వండి అంది ఆ అమ్మాయి. నాతో పాటు అందరూ అలాగే చూస్తున్నారు. ఏంటి నిజమా అన్నట్టు మళ్ళీ అడిగాను, ఏంటమ్మాయి అంటున్నావని. నాకు కొత్తవే అవసరం లేదు సార్, పాతవైనా పర్వాలేదు అంది ఆ అమ్మాయి. ఇంకా లోతుగా విషయం తెలుసుకుందామని, ఎందుకలా అంటున్నావమ్మా, ఎవరైనా ఏమైనా అన్నారా అని చుట్టూరా పిల్లల్ని చూశాను. ఎవ్వరూ చప్పుడు చేయట్లేదు. లేదు సార్, ఇవే పుస్తకాలు నాకు పాతవైనా పర్వాలేదు. ఎందుకంటే మా ప్రైవేట్ school ఒక్కో పుస్తకానికి దాదాపు 150 రూపాయలు పెట్టి కొనేవాళ్ళం సార్. మా నాన్న మా ఫీజు కట్టడానికి చాలా బాధపడేవాళ్ళు. ఇదే నా పాత బడిలో అయితే మా పెద్ద అక్కయ్య వాళ్ళ పుస్తకాలు సగం రేటుకే మేము కొనుక్కునేదాన్ని. ఇక్కడైతే మీరు ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి నాకు పాతవైనా పర్వాలేదు అంది ఆ అమ్మాయి. ఆ మాటలు ఒక్కసారిగా నా మనసుకు తాకాయి. ఎంత చక్కని మాట, ఎంత మంచి ఆలోచన. ఇంత చిన్న వయసులో బాధ్యతలను పంచుకుంటోంది. నాన్న కష్టం చూడలేక ఇటు మా బడికి రావడం తన మొదటి ఎత్తు. తోటి పిల్లల కష్టం చూడలేక తన కొత్త పుస్తకాలు ఇచ్చేస్తాను అంటోంది. ఇది రెండవ ఎత్తు. ఆ మొహంలో ఎక్కడ కూడా బాధ కొంచెం కూడా లేదు. పాత పుస్తకమైనా డబ్బులు లేకుండానే దొరికింది అన్న ఆనందమే ఉంది తనలో. మళ్ళీ కొత్తవి వచ్చిన తర్వాత ఇస్తాను నీకు, అప్పటి వరకు వీటితో అడ్జస్ట్ అవుతావా అన్నాను. ఏం పర్వాలేదు సార్, ఇవే పుస్తకాలున్నా నాకేం పర్వాలేదు. పుస్తకం చినిగిపోయింది, దీనికి కాస్త చక్కగా పుట్ట వేసుకుంటాను అంది తను నవ్వుతూ. సరస్వతి కృప నీ మీద ఎప్పుడూ ఉండాలి అంటూ తన తల మీద చేయి పెట్టి ఆశీర్వదించాను. నవ్వుతూ తను వెనక్కి వెళ్ళిపోయింది. ఇక ఆ కొత్త పుస్తకాలు మా పాత పిల్లలకి ఇచ్చేశాను. వాళ్ళ మొహాలు ఒక్కసారిగా మెరిశాయి. మనం కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం కాదు. ఒక తరగతి అయిపోగానే పై తరగతి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ పుస్తకాలని చూసి పుస్తకాలు చక్కగా ఉంటే దాని మీద ఉన్న రేటుకు సగంకు కొనుక్కునేవాళ్ళం. కాస్త చినిగిపోయి ఉంటే ఆ సగం రేట్లో మరో సగం రేటు తగ్గించి వాటిని కొనుక్కునేవాళ్ళం. ఎంతగా బేరమాడవాళ్ళమో కదూ. నాకే ఇవ్వాలి, నాకే ఇవ్వాలి అంటూ కాకా పట్టి మరీ వాళ్ళ దగ్గర పుస్తకాలు తీసుకునేవాళ్ళం. ఎంతైనా భలే ఆనందం ఉండేది ఆ రోజుల్లో. ఎంతైనా డబ్బు పెట్టి కొన్న వాటికి కాస్త విలువ ఎక్కువే ఉంటుంది కదూ. పరిస్థితులు మనల్ని రాటు తేల్చుతాయి. ప్రతి కష్టం వెనుక రాబోయే విజయం ఉంటుంది. మనం ఆనందంగా ఆస్వాదించగలిగే ఆనందం కూడా ఉంటుంది. ఒక్కసారిగా పిల్లలందరినీ చూశాను. కొత్త పుస్తకాన్ని చూసుకుంటూ చేతులతో వాటిని అన్నింటినీ తడుముతూ వాటి వాసన చూస్తున్నారు. ఎంతో ఆనందం కనిపించింది వాళ్ళ కళ్ళల్లో. కొత్త పుస్తకాల్ని ఆ పిల్లలు ఎలా చూస్తున్నారో ఆ పాత పుస్తకాల్ని కూడా ఆ అమ్మాయి అలాగే చూస్తోంది. ఆ అమ్మాయిలో నాకు ఓ కొత్త పుస్తకం కనిపించింది. ఏదేమైనా సరే పిల్లలందరూ ఎప్పుడూ కొత్త పుస్తకాలే. ఎందుకంటే వాళ్ళ మనసు ఎప్పుడూ ఆనందంతో ఉంటుంది కాబట్టి. ఇలాంటి సంఘటన మీ దగ్గర కూడా జరిగి ఉంటే చిన్న కామెంట్ పెట్టేయండి. ఆ అమ్మాయికి ఆశీస్సులు చెప్తూ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మరొకండి. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట. మరిన్ని మంచి విషయాలతో త్వరలోనే వస్తాను. అప్పటి వరకు సెలవు. నేను మీ పవన్ కుమార్.